రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా వందనాలు. రెండో రాజులు 20వ అధ్యాయము 5వ వచనం బి భాగం చూసుకున్నట్లయితే, నీవు కన్నీళ్లు విడుచుట చూసి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను అని రాసి ఉంది. దేవుడు మన ప్రార్థన చూస్తాడా? మన కన్నీటిని దేవుడు చూస్తాడా? మనం ఖచ్చితంగా ప్రార్థన చేసేటప్పుడు కన్నీళ్లు విడిస్తే దేవుడు ఖచ్చితంగా చూస్తాడు. కన్నీటి ప్రార్థన ఆలకిస్తానని దేవుడు తెలియజేస్తున్నాడు. మనం దేవుడి దగ్గరకు వచ్చి, దేవుడా నాకు ఈ సహాయం చేయండి అంటే దేవుడు మన ప్రార్థనలు ఆలకించేవారు. మనం అలాంటి ప్రార్థన చేయాలి, అలాంటి జీవితాన్ని కలిగి ఉండాలి. దేవుడి కోసం మనం ప్రార్థించేవారిగా ఉండాలి. వేకువజామునే లేచి దేవుడి దగ్గర మనం ప్రార్థించేవారిగా ఉండాలి. ప్రార్థన లేకపోతే జీవితంలో మనం ఏది సాధించలేమండి. ప్రార్థన మన జీవితాల్లో జయం లాంటిది. ప్రార్థన మన జీవితాన్ని మారుస్తుంది. అలాంటి జీవితాన్ని మనం అందరము కలిగి ఉండాలి. ప్రార్థన లేకుండా మనం ఏమీ చేయలేము. మన జీవితంలో ప్రార్థన ఖచ్చితంగా ఉండాలి. దేవుడు వేకువజామున ప్రార్థన చేస్తే ఖచ్చితంగా ఆలకిస్తాను అని తెలియజేస్తున్నాడు. అలాంటి ప్రార్థన మనం చేస్తున్నామా? రోజు ప్రార్థన చేస్తున్నాం కానీ నిజముగా దేవుడి దగ్గర కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేస్తున్నామా? అయ్యా నా ప్రార్థన ఆలకించండి అని మనం చేస్తున్నామా? అసలు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తున్నాడని మనం నమ్ముచున్నామా? నమ్మాలి. దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. మన ప్రార్థన ఆలకించి దేవుడు మనకి ప్రతిఫలాన్ని ఇస్తాడు. మనం ఎన్ని పాపాలు చేసినను దేవుడు మనల్ని క్షమించి మన కోసం ఆయన సిలువలో బలియాగమయ్యాడు. మనం చేసిన పాపాలకి ఆయన సిలువలో మరణించాడు. మనం ఎన్నో చేస్తున్నాం, ఎన్నో పాపాలు చేసినను దేవుడు మనల్ని చూస్తున్నాడు, క్షమిస్తున్నాడు. కానీ మనము ఎలాగ జీవిస్తున్నాము? ప్రార్థన లేకుండా జీవిస్తున్నామా? ప్రార్థనతో ఉండి కూడా లోకం వైపు చూస్తున్నామా? ప్రార్థిస్తూ కూడా లోకం వైపు చూస్తున్నామంటే దేవుడు మనల్ని శిక్షిస్తాడు. అలాంటి జీవితాన్ని మనము ఉంచుకోకూడదు. ప్రార్థిస్తూ దేవునిలో జీవించాలి. ప్రార్థన లేకుండా జీవితంలో ఏదియో మనం సాధించలేము. ప్రార్థించే వారిగా మనం అందరం ఉండాలి. ప్రార్థించి దేవుని ఘనపరిచి, ఆయనను మహిమపరిచి, ఆయన రాజ్యానికి వారసులయ్యేలాగా మనమందరం జీవించలాగున. ఆమెన్.